ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేసిన అనంతపురం పోలీసులు వారి వద్ద నుంచి ఇరవై రెండు లక్షలు విలువ చేసే మూడు వందల పది గ్రాముల బంగారు కారు స్వాధీనం చేసుకున్నారు దొంగల ముఠా నాయకుడిపై ఆంధ్ర కర్ణాటక తెలంగాణలలో మొత్తం నలభై ఒక్క కేసులు ఉన్నట్లు ప్రస్తుతం పద్నాలుగు కేసుల్లో అరెస్టులు రికవరీలు మిగతా ఇరవై ఏడు పాత కేసులు జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాలతో సంయుక్తంగా అరెస్టు చేసిన అనంతపురం సిసిఎస్ రూరల్ పోలీసులు మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ జగదీష్ ట్వంటీ టూ ల్యాక్స్ ఒక టూ వీలర్ అండ్ ఒక కార్ని కూడా రిసీజ్ చేయడం జరిగింది ఇప్పుడు మా స్టేట్లో ఇప్పుడు ప్రస్తుతానికి మనము అరెస్ట్ చేసినట్వంటీ కేసెస్లో లెవెన్ కేసెస్ మా జిల్లాకి సంబంధించి ఒక ఫోర్ కేసెస్ కోల డిస్ట్రిక్ట్కి సంబంధించి కేసెస్ ఉన్నాయి సో ఇది కాకుండా ఇటు కర్ణాటక తెలంగాణ అండ్ ఆల్సో ఆంధ్ర ఆల్ త్రీ స్టేట్స్లో రిపీటెడ్గా అఫెన్సెస్ని కమిట్ చేస్తున్నాం ఇప్పటివరకు మనకు జస్ట్ డబ్బుకి ఒక ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వరకు మాత్రమే పనిష్మెంట్ ఉండేది ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ఎస్ చట్టంలో ఒకటి ఆర్గనైజ్డ్ ట్రైమ్ అనే ఒక సెక్షన్ కూడా ఉంది సో దాంట్లో లైఫ్ ఇంక్రిజన్మెంట్ పనిష్మెంట్ కూడా ఉంది సో సెక్షన్ కింద వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది అండ్ నా తరపు నుంచి పబ్లిక్ మీడియా ద్వారా రిక్వెస్ట్ ఒకటి మీరు ఎప్పుడైనా ఊరు నుంచి ఊరు వెళ్ళాలి బయటి ఏదైనా హాలిడే వల్ల కానీ రిలేటివ్స్ ఇంటికి ఏదైనా ఫంక్షన్ మిగతా మీరు బయటకు వెళ్ళినప్పుడు పోలీస్ ద్వారా వెళ్ళేషన్ అని ఒక సర్వీస్ ఉంది సో ఫ్రీగా మీ ఇన్స్టాల్ మీ ఇంట్లో వచ్చి కెమెరా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది జస్ట్ డయల్ హండ్రెడ్ కి కాల్ చేసి మనకు ఇలాగ బయటకు వెళ్తున్నాము ఒక ఎల్హెచ్ఎంఎస్ కెమెరా ఇన్స్టాల్ చేయడానికి అడిగితే ఫ్రీగా మన వాళ్ళు వచ్చి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది ఇన్ కేస్ దొంగలు ఇంటికి వచ్చినట్టయితే రెడ్ హ్యాండ్ అంటే వాళ్ళు అఫెన్స్ కమిట్ చేయకముందే విన్ మినిట్స్లో వాళ్ళని పట్టుకోవడం కూడా జరుగుతుంది ఇది ఒకటి సెకండ్ సెల్ఫ్ ప్రికాషన్స్ మనం కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది సో ఎంతవరకు పోలీసు చేయడము క్రైమ్ ప్రివెన్షన్ దాని వచ్చి సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాలేషన్ ఉండొచ్చు మిగతా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నప్పటికీ కూడా పబ్లిక్ వాళ్ళంతా తీసుకోవాల్సిన కొన్ని సెల్ఫ్ ప్రికాషన్స్ వాళ్ళు బయటికి వెళ్ళే టైంలో చాలా కేసెస్లో మనం చూస్తుంటాం కనీసం ఒక అల్మెరాకి కానీ బీరువా కానీ లాక్ కూడా వేయని వేయకుండా ఓపెన్ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితులు లాక్ వేసి తాళాలు దాంట్లోనే వదిలేసిన పరిస్థితులు లేదంటే లాక్ వేసి తాళాన్ని పక్కనే ఏదో బెడ్ కిందనో కిలో కిందనో పెట్టినటువంటి పరిస్థితులు కూడా చాలా చూస్తుంటాం సో అలాగ చేయకుండా ఆ ప్రాపర్టీస్ని కుదిరితే కొద్దిగా రిలేటివ్స్ ఇంట్లోనో దానికంటే బెస్ట్ లాకర్లో ఏదైనా పెట్టుకోగలిగితే దట్ విల్ బి ద బెస్ట్ మెథడ్ ఇఫ్ ఇన్ కేస్ దాని పరిస్థితుల్లో మంచి లాక్స్ అది వేసి ఆ తాళం వాళ్ళతో పాటు తీసుకెళ్ళినట్టయితే కొంతవరకు మనం మనము క్రైమ్స్ ప్రివెంట్ చేయవచ్చు అది కాకుండా ఈ పాలు వాళ్ళకు ఉండొచ్చు పేపర్ వాళ్ళకు ఉండవచ్చు వాళ్ళకి చెప్పి ఆ పాలు కానీ పేపర్ కానీ నెక్స్ట్ వచ్చి టూ త్రీ డేస్ వాళ్ళు వచ్చే వరకు ఏ గు ఉండేటట్టు చెప్పడం ఉండొచ్చు ఇంట్లో ఒక లైట్ ఆన్ చేసి వెళ్ళడం ఇట్లాంటి కొన్ని బేసిక్ ప్రికాషన్స్ వాళ్ళు తీసుకున్నట్టయితే దొంగతనం అనేది కూడా తగ్గుతాయి సో మనం ఒకసారి దొంగ పట్టుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ రికవరీ చేయలేని పరిస్థితులు ఉంటాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి చేసిన అన్ని దొంగతనాలు ఈ పద్నాలుగు కేసెస్ దాంట్లో చాలా వరకు ప్రాపర్టీ ఉండొచ్చు డబ్బులు ఉండొచ్చు వాడు వాడేసుకుంటాడు సో దానికి వాడి దగ్గర రికవరీ చేయడానికి కూడా వాడికి ఇల్లు కానీ వేరే ప్రాపర్టీ కానీ ఉండదు సో అట్లాంటి పరిస్థితుల్లో రికవరీ అనేది చాలా కష్టం అవుతుంది సో కాబట్టి ప్రజలు కూడా ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలని కోరుకుంటారు థ్యాంక్ యూ సో కర్ణాటక ఆంధ్ర తెలంగాణ ఉన్నాయి మా దగ్గర ఐ థింక్ ఫార్టీ వన్ కేసెస్ ఉన్నాయి సో ఇన్క్లూడింగ్ సమ్ ఫోర్ కేసెస్ శంషాబాద్ ఫైవ్ కేసెస్ ఇన్ కోలార్ ఫోర్ ఇన్ బాగేపల్లి అండ్ రెస్టార్ ఇన్ అన్ సో బేసికలీ పని చేస్తున్నారు ఈ లాక్ డౌన్సెస్ ఎన్ని చేసి ఇట్లాంటివి చేయడం మనం చూస్తున్నాం ఇద్దరు మెయిన్ ముద్దాయి ఎవరు ఉన్నారు ఆయనకి ఇద్దరు భార్యలు ఒక ఏడు మంది పిల్లలు కూడా ఉన్నారు సో ఈ హౌస్ ఎక్స్పెన్సెస్ కోసం ఇయర్ స్టార్ట్ అయ్యి ట్వంటీ డేస్ బికమ్ ఆ హాబీ సో దాన్ని రెగ్యులర్గా చేయడం జరుగుతుంది సో దీస్ పీపుల్ బేసికలీ దే ఆర్ సచింగ్ ఫర్ లాక్ డౌసెస్ సో లాక్ డౌసెస్ మాత్రమే చూసి వాళ్ళు చేస్తున్నారు